శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాస్వామి శక్తుల గురించి ఏమీ తెలియని ఒక పేద వృద్ధురాలు ఉండేది. కానీ మహాపెరియవా మాత్రమే ఆమెకు తెలుసు. ఆమె ప్రతిరోజు మహాపెరియవాను దర్శించుకొని ఆయనకు మొక్కులు చెల్లించుకునేది. ఆమె సందర్శనాల సమయంలో చాలామంది ధనవంతులు మహాస్వామి దర్శనం కోసం వచ్చి వారికి అనేక ఖరీదైన మరియు విలువైన వస్తువులను సమర్పించడాన్ని ఆమె గమనించేది. అందువలన ఆమె అలాంటి నైవేద్యాలు మహాస్వామికి చేయలేకపోవటంపై వేదన చెందేది మరియు నిస్సహాయతకు బాధపడేది. ఆ బాధ వ్యధ అనుభవిస్తున్న ఆమె తనను తాను నిగ్రహించుకోలేకపోయింది. చివరకు ఒకరోజు ఆమె తన ఆందోళనను మహాపెరియవాకు తెలియచేసింది. అప్పుడు మహాపెరియవా ఆ వృద్ధురాలితో ఇలా అన్నారు. ఆ వచ్చే భక్తులు సమర్పించే నైవేదనలు కానుకలు నేను కోరలేదు. ఏనాడు నేను వాటిని తాకనూ లేదు. ఆ భక్తులు ఎవరు, వారు చేస్తున్న పనిని నేను ఇష్టపడుతున్నానా అని కానీ మరియు వారి చర్యలను ఆమోదిస్తున్నానా అని కూడా ఆలోచించలేదు. అయితే నీవు నిజంగా నాకు కావలసిన ఒక కార్యం అంటే పని చేస్తావా అని మహాపెరియవా ఆ వృద్ధురాలిని అడిగారు. అది విన్న ఆ వృద్ధురాలు ఆనందానికి అవధులు లేవు. ఆమె సంతోషంతో పులకరించిపోయింది. మహాస్వామి వారి ఆజ్ఞ కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూసింది. మఠంలో హోమాలు చేయాలంటే స్వచ్ఛమైన తాజా ఆవు పేడ రొట్టెలు అనగా పిడకలు అవసరం. అందువల్ల గోశాలలో లభించే తాజా పేడతో రొట్టెలను అనగా పిడకలను చేసి వాటిని ఎండబెట్టి తయారు చేయగలవా? వాటిని హోమంలో ఉపయోగించేందుకు తీసుకురావాలి అని మహాపెరియవా ఆమెకు చెప్పారు. నా కోసం ఇంత మంచి పని చేస్తావా అని అడిగారు మహాస్వామి. ఆ వృద్ధురాలు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. తనకు అంత విలువైన పవిత్రమైన కార్యం మహాస్వామి కోసమని స్వామియే కోరటం తన జీవితం ధన్యమైందని తలచి మహాపెరియవాకు నమస్కరించి స్వామి ఆజ్ఞ మేరకు ఆ పనికి ఉపక్రమించింది. ఇది నిజంగా అద్భుతమైనది. మహాపెరియవా ధనవంతుల విలువైన కానుకలను కోరక పేద వృద్ధ మహిళ నుండి ఆవు పేడ పిడకలను కోరి తీసుకోవటానికి ఇష్టపడతారు. అది శ్రీమఠంలో హోమానికి వినియోగించుకోవడానికి. మహాస్వామి వారి వాక్కు వలన ఒక ఆవు పేడతో చేసిన పిడక కోటి రూపాయల కంటే ఎక్కువ విలువైనది. నిజం కాదా?
శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదావహం. జయ జయ శంకర హర హర శంకర.